అందరికీ నమస్తే. రకరకాల బజ్జీలు చూస్తాం కదండి, కొత్తగా ఇలాగ ట్రై చేయండి. పనస బజ్జీ చాలా రుచిగా ఉంటుంది. కొత్త రుచితోటి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి మనం పనసకాయలు ఎలాగ తీసుకోవాలంటే బాగా మాగినాక తీయగున్న పనసకాయలు తీసుకోవద్దు, కొంచెం దోరగా ఉండేవి తీసుకోండి. మనకు పచ్చి పచ్చిగా ఉంటాయి కదండి, అలాంటివి కూడా కాదు, దోరగా ఉండేవి తీసుకోవాలి. అంటే కొంచెం ఎల్లో కాకుండా కొంచెము వైట్ కలర్లో ఉంటాయి కదా, అలాంటివి తీసుకోండి. నాకు అవి దొరకక కొంచెం అంటే దానికంటే పచ్చిగా ఉండే వాటికంటే కొంచెం దూరగా ఉండేవి తీసుకున్నాను. మరీ పండినేటివి కాదండి ఇవి, నార్మల్గా ఉంటాయి, అలాంటివి తీసుకోవాలి మనం, దూరగా ఉండేవి తీసుకోవాలి. తర్వాత ఇలాగ కొంచెం ఒక టూ గ్లాస్ వాటర్ వేసేసుకోండి, ఎందుకంటే అందులో ఉన్న డస్ట్ అదంతా పోతుంది. మనకు ఆయిల్ కూడా ఉంటుంది కదండి, కట్ చేసేటప్పుడు ఆయిల్ పూసుకుంటాం, అది కూడా ఇలాగ సాల్ట్ వేసుకోవడం వల్ల మంచిగా వదులుతుంది, ఆయిల్ మొత్తం పోతుంది దీంట్లో ఉన్నది. కొంచెం వాటరు, దాంట్లో సాల్ట్ వేసుకోండి. తర్వాత దీంట్లోకి మసాలా కోసం ధనియాల పొడి, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే అల్లం, ఇవన్నీ తీసేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోండి, లేకపోతే మిక్సీ పట్టేసుకోండి. పట్టుకున్న తర్వాత ఈ మసాలా అంతా మనము ఈ ముక్కలకు పట్టియాలి. ఇలా పట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ బజ్జీ అది చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నిజంగా చెప్తున్నా అండి. మనం రెగ్యులర్గా మనకు మిర్చి బజ్జీ ఇవి రకరకాలుగా తింటాం కదా, ఆ పకోడీ ఈ పకోడీ అని. అలా కాకుండా ఇలా కొత్తగా పనస బజ్జీ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. కానీ పనసకాయలు ఒక్కటి మనము దోరవి తీసుకోవాలి, స్వీట్వి తీసుకుంటే స్వీట్గా ఉంటుంది బజ్జీ అనేది. ఇలాగా మొత్తం పట్టించుకోండి. పట్టించుకొని ఒక టెన్ మినిట్స్ ఇది పక్కన పెట్టేసుకోండి, బాగా దానికి పడుతుంది మసాలా అనేది. తర్వాత శనగపిండి తీసుకొని శనగపిండిలోకి మనం ముందుగా పట్టాం కదండి, దాంట్లోంచి కొంచెం మసాలా ఉంచుకొని ఇందులోకి వేసుకొని, తర్వాత కొంచెం పసుపు, సరిపడంత సాల్ట్, కొంచెం వంట సోడా వేసేసిగా మనం మసాలా ఇందులో కూడా వేయటం వల్ల పైన లేయర్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటా మనము మనం బజ్జీకి ఎలా కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలి. ఎప్పుడు ఒకటే రుచి కాకుండా ఇలాగా కొత్తగా ట్రై చేస్తే ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలాగా బజ్జీకి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి ఈ కన్సిస్టెన్సీ. తర్వాత ఆయిల్ హీట్ అయిందండి. తర్వాత చూడండి, మనం ముందుగా పెట్టుకున్నాం కదా మసాలా పట్టి పెట్టుకున్నాము, దాన్ని ఇందులోకి మనం బజ్జీలోకి పిండిలోకి ముంచుకొని ఇలాగ వేసుకోవాలి, సేమ్ బజ్జీలాగా. చూడండి, ఇలాగ మసాలా పట్టించిన దానికి ఇలాగ ముంచేసి మనం పిండిలోకి కొంచెం పిండిని వదిలించేసి దాంట్లోకి వేసుకోవాలి. ఎక్కువ పిండి వేసుకోకండి, మరి లావు వస్తాయి. ఇలాగ అన్ని బజ్జీలు వేసేసుకొని నిదానంగా మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేడివేడిగా తింటే చాలా రుచిగా ఉంటాయండి. మసాలా వేసాం కదా, లోపల కూడా ముక్కలు కూడా మసాలా పట్టి చాలా రుచిగా అనిపిస్తాయి, వెరైటీ కూడా ఉంటాయి.
చూడండి, పనస బజ్జీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలాగుందో కామెంట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చాయండి ఇవి పనస బజ్జీలు. కొత్తగా కదా, ఎప్పుడు చూసిండం కూడా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please support my channel. Bye.